హలో నమస్తే అండి, welcome back to Sumala kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి బ్రోకలీ ఫ్రై. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. ఈ వేడి నీళ్ళలోకి కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీ ముక్కలను వేసి, అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని అంత బాగా ఒకసారి కలియబెట్టి 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఏమైనా చిన్న పురుగులు ఏమైనా ఉంటే ఇక్కడ చనిపోతాయి, అందుకని 5 మినిట్స్ పక్కన వదిలేస్తున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ప్యాన్ హీట్ ఎక్కాక కొన్ని జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం వేడి నీటిలో వదిలేసిన బ్రోకలీ ముక్కలను నీళ్లు లేకోకుండా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి కొద్దిగా పచ్చి బఠానీలు అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి బఠానీ అయితే ఆప్షనల్ మాత్రమే, మీకు ఇంట్రెస్ట్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. బఠానీ ఫ్రై అయ్యాక బ్రోకలీ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేసి సిమ్లో వదిలేద్దాము. ఆఫ్టర్ 5 మినిట్స్ బ్రోకలీ ముక్కలు అయితే ఫ్రై అయ్యాయండి. తర్వాత టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని అంతా బాగా కలియబెట్టుకోవాలి. ఇలా అంతా బాగా కలియబెట్టుకొని ఇక్కడైతే నేను కొబ్బరి, వెల్లుల్లి, కొద్దిగా అల్లం తీసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ పేస్టుని ఇందులోకి వేసేసుకొని కాస్తంత బాగా కలియబెట్టుకొని కాస్త ఈ పచ్చి వాసన పోయేలాగా ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టేసేసి వదిలేస్తున్నాను. ఆఫ్టర్ 3 మినిట్స్ అయితే మనకి బ్రోకలీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన ఫ్రైని ఒక బౌల్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చపాతీలోకి, రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel. Please subscribe to my channel. Don't forget.